KTV RK news స్వాగతం. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీపై కేంద్ర ప్రభుత్వం సీబీఐతో దర్యాప్తు జరపాలని డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, మార్టిన్ లూథర్, బాలేపల్లి మురళీధర్ డిమాండ్ చేశారు. టీటీడీ లడ్డూ ప్రసాదం కల్తీపై కేంద్ర ప్రభుత్వ సంస్థ సీబీఐతో దర్యాప్తు జరపాలి అని డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కలియుగ దైవం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిలో పందికొవ్వు, చేపల నూనె తదితరులు కల్తీ ఉందని చెప్పిన టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇచ్చిన స్టి స్టేట్మెంట్ మీద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థల సీబీఐతో దర్యాప్తు జరిపించాలని కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేస్తూ మంగళవారం తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద కార్యాలయం వద్ద ఎదుట ప్లేగార్డులతో కంచాల మీద కొడుతూ పెద్ద శబ్దంతో నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపేలా నిరసన కార్యక్రమం చేస్తున్నామన్నారు. ఈ దీక్షకు మద్దతుగా తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలో వచ్చి వంద రోజులు గడిచిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలపై కూడిన కరపత్రాన్ని విడుదల చేసి సంబరాలు చేయటం మనందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను గాలికి వదిలేసి ప్రజలకు మభ్యపెడుతున్నారని విమర్శించారు. ఈ నెల ఇరవై ఐదున రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయంలో క్రికెట్ గ్రౌండ్ మెయిన్ గేటు ఎదురుగా గల డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి బిల్డింగ్పై తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రారంభ ప్రారంభించబడుతుంది. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రారంభోత్సవాలు ఇచ్చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో ఐఎన్టీయూసీ రాష్ట్ర working president J T Ramarao, Congress party జిల్లా నాయకులు మోతా శారదయ్, ఎస్కో షరీఫ్, బెజవాడ రంగారావు, చింతాడ వెంకటేశ్వరరావు, బిల్డర్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
అనే భావన కలుగుతుంది. ముఖ్యంగా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, తిరుపతి లడ్డు మీద చాలా వివాదాలు, ఎవరు పడితే వాళ్ళ పేపర్ స్టేట్మెంట్లు అన్నీ కూడా ఇచ్చి, పేపర్ చూసినా టీవీ చూసినా తిరుపతి లడ్డు. మరి ఈవేళ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు, మేము శాంపిల్ని అక్కడ పంపించాం, గుజరాత్ స్టాండర్డ్ ల్యాబ్స్లో టెస్ట్ చేయించాం. అందులో పంది కొవ్వు, గుడ్డు కొవ్వు, అలాగే చేపల నూనె ఇవన్నీ కూడా ఈ నెయ్యిలో కలిసి ఉన్నాయని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు, రిపోర్ట్ చూపెడుతున్నాడు, ప్రెస్లో కూడా చెప్పాడు. మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏ స్టేట్మెంట్లు ఇస్తున్నారు, బాగుంది, చాలా సంతోషం. మరి నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ జరిగిందని మీకు రికార్డెడ్గా సర్టిఫై సర్టిఫికేట్ అవన్నీ కూడా వచ్చి రికార్డెడ్గా మీకు తెలిసి ఎవరు దీనికి బాధ్యులో కూడా మీకు తెలుసు. మెయిన్ బాధ్యులు ఎవరవుతారు? తిరుపతి దేవస్థానం ఈవో అవుతాడు, అలాగే తర్వాత చైర్మన్, వీళ్ళు బాధ్యులు అవుతారు. బాధ్యులు ఎవరో తెలుసు, కల్తీ జరిగిందని తెలుసు. ఈ వేళ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి కల్తీ జరిపిన వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇదేదో పొలిటికల్ డ్రామా లాగా చేస్తున్నాడు తప్ప నిజంగా జరిగి ఉంటే రికార్డెడ్ ప్రూఫ్లు ఉన్నాయా, ఎవరు చేశారో తెలుసు, వాళ్ళు ఎందుకు ఈ వేళ వరకు కూడా మీరు అరెస్ట్ చేయలేదు, వాళ్ళు ఎందుకు జైలుకి పంపించలేదని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈవేళ చాలా చాలామంది పీఠాధిపతులు కానీ లేకపోతే మహామహులు అందరూ కూడా దీని మీద ఎవరో సరైన స్పందన ఎవరిది కనిపించట్లేదు. ఈవేళ మరి నెయ్యిలో కల్తీ జరిగిపోయి ఆ లడ్డులో మరి ఎవరో తినకూడని పదార్థాలన్నీ అందులో ఉన్నాయంటే మరి దాని మీద ఇది కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నట్టే. ఈవేళ వెంకటేశ్వర స్వామికి దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. మరి సాధారణంగా పీఠాధిపతులు అందరూ చెప్తారు, మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ప్రక్షాళన చేసుకున్నాను, పదిహేను రోజులు దీక్ష చేస్తున్నానని ఆయన కూడా దీక్ష ఏదో మొదలెట్టాడు. మరి పీఠాధిపతులు అందరూ చెప్తారు, మానవులందరూ కూడా నాలుగు రకాలు, ఒకటి క్రైస్తవ క్షత్రియులు, రెండు బ్రాహ్మణులు, మూడు వైశ్యులు, నాలుగు శూద్రులు అని. అంటే శూద్రులు ప్రక్షాళన చేసుకున్నా చేసుకోకపోయినా ఏదో గడిచిపోద్ది ఇలా, ఎందుకంటే శూద్రులు అంటే నీసు మాంసాలు తినేవాళ్ళు అని వాళ్ళ భాషలో. మరి ఇలా పీఠాధిపతులు కానీ వేద పండితులు కానీ వీళ్ళందరూ కూడా నాకు తెలిసి ఒక్కొక్కరు వంద వెంకటేశ్వర స్వామి లడ్డూలు తిని ఉంటారు. ఆ లడ్డూలన్నీ కూడా మరి జీర్ణశక్తిని మన జీర్ణాశయంలోకి వెళ్ళి రక్తంగా మారి బ్లడ్ అంతా కూడా కలిసిపోయి బ్లడ్ అంతా మలినమైపోయింది. ఈ పీఠాధిపతులందరూ కూడా ఈవేళ మలినమైపోయిన వాళ్ళ బ్లడ్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేస్తారు? బ్లడ్ చేంజ్ చేసుకుంటారా? ఆ గ్రూపు రక్తాన్ని మార్చుకుంటారా? లేకపోతే ఆ రక్తం ఏం చేస్తారు? దాన్ని ప్రక్షాళన ఏ రకంగా చేస్తారనే దాని మీద మరి ఈవేళ మన భారతదేశంలో ఉన్న పీఠాధిపతులందరూ మాట్లాడాలి. జరిగింది చిన్న విషయం కాదు, చాలా ఘోరమైన విషయం. మరి చంద్రబాబు నాయుడు గారు నేను సిట్ వేసాను అంటాడు. సిట్టు అంటే మనకు వేరే అర్థం తీసుకుంటాం, అది కదండి. ఒక ఐజీని ఆయన ఇన్స్పెక్షన్ చేశాడు. ఆ ఐజీ గారు మనకు తెలుసు, ఐజీలు డీజీపీలు చిన్న ఒక ముఖ్యమంత్రి దగ్గర ఏ రకంగా ప్రవర్తిస్తారు. గత ప్రభుత్వంలో చూసాం, డీజీపీలు అందరూ కూడా అక్కడ హెడ్ మాస్టర్ సీఎం ఉంటాడు, ఆడు ఎలా ఆడితే అలాగ ఆడతారు వీళ్ళందరూ. మనకు తెలియదే ఉంది. సిట్ వేసాను అదేసాను అంటాడు. సిట్టు వేయటం అయ్యి కాదే బాబు చంద్రబాబు నాయుడు గారు, ఇది కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క ఆత్మాభిమానానికి సంబంధించి వీళ్ళందరూ కూడా చాలా ఇదైనది. ఇది దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాలి. మీరు ఏదో ఒక ఐజీతో దర్యాప్తు చేయండి ఇది జరిగే పని కాదు. మీరు ఎందుకంటే దీన్ని ఒక సిబిఐతో దర్యాప్తు జరిపించండి. సిబిఐ దర్యాప్తు చేసి సిబిఐ కనుక ఈ లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందంటే శిక్షించాలి, కలలేదంటే ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళు కూడా శిక్షార్హులే. ఈవేళ రెండు టార్గెట్లు అండి. ఒకటేంటంటే కలిసింది అంటే జగన్ గారు లేచిపోతాడు, కలవలేదంటే చంద్రబాబు లేచిపోతాడు. ఇద్దరిలో ఒకరు గ్యారంటీగా లేచిపోతాడు. ఎందుకంటే ఈవేళ భారతదేశంలో వెంకటేశ్వర స్వామి భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ఈవేళ వాళ్ళందరూ కూడా ఊరికనే ఊరుకోరు. ఎవరికల్లా వెంకటేశ్వర స్వామి కలవలేదంటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చిన వాళ్ళు ఊరుకోరు, కలిసిందంటే దీన్ని కలవడానికి కారకనైనా ఊరుకోడు. అందువల్ల రెండు వికెట్లు, ఒకటి జగన్ వికెట్లు లెగిసిపోద్దా లేకపోతే చంద్రబాబు వికెట్లు లెగిసిపోద్దా అని త్వరలోనే తేలుతుంది. ఈ సిబిఐ దర్యాప్తు వేసినట్లయితే అది తేలటానికి అవకాశం ఉంది. మరి సిబిఐ దర్యాప్తు కూడా వైఎస్ వివేకానంద రెడ్డిలాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇలా లాగితే కుదరదు. పురంధేశ్వరి గారు మన స్టేట్ బీజేపీ ప్రెసిడెంట్, ఆవిడ ఆల్రెడీ మన ఎంపీ కూడా. దీని మీద సిబిఐ దర్యాప్తు ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయేలాగా, within six months six months లోపల కంప్లీట్ అయిపోయేలాగా సిబిఐ దర్యా దర్యాప్తు చేయించవలసిన బాధ్యత కూడా మన పురంధేశ్వరి గారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ సిబిఐ ఎంక్వైరీ జరగటం కోసం రేపు ఉదయం తొమ్మిది గంటలకే సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మన బాలేపల్లి మురళి గారు సిటీ తరపున, జిల్లా తరపున నేను ఇద్దరం కలిసి ఉదయం తొమ్మిది గంటల కాడి నుంచి రాత్రి ఐదు గంటల వరకు దీక్ష చేస్తున్నాం, నిరసన దీక్ష. ఆ దీక్షనే మన మాజీ పిసిసి ప్రెసిడెంట్, సిడబ్ల్యూసి మెంబరు మన గిడుగు రుద్రరాజు గారు వచ్చి తొమ్మిది గంటలకే ఈ ప్రారంభిస్తారు. ఈ నిరసన దీక్షను ఆయన ప్రారంభించడం జరుగుతుంది. మా వైఎస్ఆర్ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేసే డిమాండ్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు జరిపించి అతి తక్కువ కాలంలో సిక్స్ మంత్స్ లోపల తేల్చి మోసం చేసింది చంద్రబాబు నాయుడా.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి తిరుపతిలో లడ్డూకు సంబంధించి అనేక అనుమానాలు చాలా వ్యక్తం అవుతున్నాయి. అనేక మంది భక్తులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. దీని మీద విచారణ జరపాలని చెప్పేసి, సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి మొన్న షర్మిలారెడ్డి గారు గవర్నర్ గారు కలిసి మరి గవర్నర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. తక్షణం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క నిజానిజాలు తేల్చాలని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఒక లెటర్ రూపంలో మరి షర్మిల గారు తక్షణం తిరుపతిలో జరిగేటువంటి లడ్డు విషయాల మీద మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి తొందరగా రిపోర్ట్ ఇమ్మని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ యొక్క విషయంలో మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుండి రెండు రోజుల పాటు మరి పెద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సిడబ్ల్యూసీ మెంబరు, అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినటువంటి గిడుగు రుద్రరాజు గారు రేపు రాజమండ్రి విచ్చేస్తున్నారు. మరి కార్యక్రమాన్ని జిల్లా నగరం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వంద రోజుల్లో ఒక రూట్ మ్యాప్ను తయారు చేస్తాం, సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పేసి వారు చెప్పడం, మరి ఇంతవరకు కూడా మరి సూపర్ సిక్స్లో ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్క హామీ సూపర్ సిక్స్ లేదా ఏది కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు. నూటికి నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఈ యొక్క యూపీఏ ప్రభు మన ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది.
ఫోటో మన మనం కాదు, నీవు.
మరి తక్షణం ప్రజలందరూ కూడా ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో అనేక నిరసన కార్యక్రమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పుకుంటూ మరి ప్రజలందరూ కూడా గమనించండి. మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి పేదలకు ఇచ్చిన అన్ని ఇంప్లిమెంటేషన్ కూడా మనం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి యూపీఏ మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు వాగ్దానాలు తక్షణం అమలు చేయాలని చెప్పేసి చెప్తూ డిమాండ్ చేస్తూ సెలవు.
వీడియో చేస్తున్నాను. ఓకే.